వరంగల్ ముద్దుబిడ్డ, పిఆర్టీయూటీఎస్ ఉద్యమ కెరటం, ఉపాధ్యాయుల గుండె చప్పుడు, డైనమిక్ లీడర్, మన సంఘంలో నూతన ఒరవడిని సృష్టిస్తూ ముందుకు దూసుకుపోతున్న మేరు నగధీరుడు అన్న శ్రీ పింగిలి శ్రీపాల్ రెడ్డి గారు.
వరంగల్ జిల్లాలో ఓ సాధారణ కార్యకర్తగా తన ప్రస్థానాన్ని ప్రారంభించిన శ్రీపాలన్న అంచెలంచెలుగా ఎదుగుతూ రాష్ట్ర శాఖకు అధ్యక్షునిగా పనిచేశాడంటే అది అన్న కార్యదక్షతకు నిదర్శనం.
మన బలమైన పిఆర్టీయూటీఎస్ సంఘాన్ని అలవోకగా తన భుజస్కంధాలపై మోస్తూ నిరంతరం ఉపాధ్యాయుల సంక్షేమం కొరకు తనదైన స్టైల్లో ఎన్నో జీవోలు తెస్తూ ఉపాధ్యాయుల మన్ననలను పొందిన నాయకుడు మన శ్రీపాలన్న. మిన్ను విరిగి మీద పడ్డా, భూమ్యాకాశాలు బద్దలైనా చలించకుండా ఓర్పుతో సంఘ శ్రేయస్సుకు కట్టుబడి అందరినీ కలుపుకుపోతూ చిరునవ్వుతో ముందుకు సాగే నాయకుడు మన శ్రీపాలన్న. నాయకుడంటే ఓ సేవకుడు, ఎదిగే కొద్దీ ఒదిగి ఉండేవాడు అనే సిద్ధాంతాన్ని నమ్మిన వ్యక్తి మన శ్రీపాలన్న. నాయకుడంటే కారుమబ్బులు కమ్మిన వేళ చీకటిలో చిరుదివ్వై అందరికీ దారి చూపి గమ్యాన్ని చేర్చే వ్యక్తి. మరి అలాంటి సుగుణ లక్షణాలను పుణికిపుచ్చుకున్న నాయకుడు మన శ్రీపాలన్న. పొడుస్తున్న పొద్దులా తన రవికిరణాలతో ఉపాధ్యాయ సమస్యల్ని చీలుస్తూ అజ్ఞాన తిమిరాన్ని తరిమివేస్తూ ఓ కాంతిపుంజంలా మన సంఘానికి దారి చూపే వ్యక్తి మన శ్రీపాలన్న. గత ప్రభుత్వం పీఆర్సీ ఫిట్మెంట్ను కేవలం ఏడు పాయింట్ ఐదు శాతంగా ప్రకటిస్తే ఆనాటి పరిస్థితులకు తనకు అనుకూలంగా మలుచుకొని ఉపాధ్యాయుల ఆర్థిక స్వావలంబనకై మెరుగైన పీఆర్సీ ప్రకటింపజేయడానికి తన ఉద్యోగాన్ని పదవిని ఫనంగా పెట్టి నాటి ప్రభుత్వం మెడలు వంచి ముప్పై శాతం పీఆర్సీ ఫిట్మెంట్ను సాధింపజేసిన పోరాట నాయకుడు మన శ్రీపాలన్న.
నాడు జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉపాధ్యాయులకు బదిలీలు, ప్రమోషన్ల షెడ్యూలు ఇప్పిస్తేనే ఓట్లు అడుగుతామని, లేని పక్షంలో మీ ముందుకు రామని చెప్పి దానికి అనుగుణంగా ఉపాధ్యాయుల బదిలీల ప్రమోషన్ల షెడ్యూలు ఇప్పించి ఓట్లడిగిన నాయకుడు మన శ్రీపాలన్న.
ఇలా చెప్పుకుంటూ పోతే ఉపాధ్యాయుల సంక్షేమం కొరకు ఎన్నో జీవోలు తెచ్చిన నాయకుడు మన శ్రీపాలన్న. సంఘం శరణం గచ్చామి, సంఘమే శరణ్యం, లేకుంటే అరణ్యం అనే సిద్ధాంతాన్ని నమ్మి మన సంఘ కీర్తి ప్రతిష్టను ఇనుమడింపజేస్తూ ముందుకు దూసుకుపోతున్న నాయకుడు శ్రీపాలన్న. కాబట్టి అలాంటి శ్రీపాలన్నను
వరంగల్, ఖమ్మం, నల్గొండ శాసన మండలికి జరిగే ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిపించి అన్నను పెద్దల సభకు పంపుదాం. మిత్రమా, గుర్తుంచుకో, రాజకీయ పార్టీల అండదండలతో కల్లబొల్లి మాటలతో మీ ముందుకు వచ్చే నాయకులు ఓట్ల పండుగ అయిపోగానే మళ్ళీ మనకు కనిపించరు. అలాంటి వ్యక్తులను అందలమెక్కిస్తే ఉపాధ్యాయుల సంక్షేమాన్ని గాలి కొదిలేసి ఆయా రాజకీయ పార్టీల సిద్ధాంతాలను, భావజాలాలను శాసనమండలిలో వినిపిస్తారే తప్ప మన ఉపాధ్యాయ సమస్యల గురించి కనీసం పెదవి విప్పరు. కాబట్టి విజ్ఞులుగా, మేధావులుగా మన ఉపాధ్యాయ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని కులాల పేరిట, మతాల పేరిట మనందరినీ విడగొట్టి పడగొట్టే నాయకులను తరిమి కొడదాం.
విడిపోతే పడిపోతాం, కలిసి ఉంటే కదం తొక్కుతాం. ఆలోచించు మిత్రమా, ఒక్కరైతే ఒంటరే, ఒక్కటైతే ఉప్పెనే. మనతో కలిసి నడిచే నాయకుడు మన ఉపాధ్యాయుల అంతరంగాన్ని అర్థం చేసుకున్న సహనశీలి, తన ఉద్యోగ జీవితం కన్నా సాధించాల్సిన ఉపాధ్యాయ సమస్యలే ముఖ్యమని తాను నమ్మిన సిద్ధాంతాల కోసం తన తొమ్మిది సంవత్సరాల ఉద్యోగ జీవితాన్ని తృణప్రాయంగా త్యజించి నిబ్బరంగా, నిష్కల్మషంగా, గుండె ధైర్యంతో ముందుకు దూసుకు వస్తున్న పోరాట నాయకుడు మన శ్రీపాలన్న. మన పిఆర్టీయూటీఎస్ సంఘం అంటేనే మునగాళ్ళ సంఘం. అలాంటి మన సంఘంలో పెద్దన్న పాత్ర పోషించడానికి ఉపాధ్యాయుల సంక్షేమం కోసం సాధించాల్సిన ఆరు గ్యారంటీలతో ముందుకు దూసుకు వస్తున్న విక్రమార్కుడు మన శ్రీపాలన్న. సిపిఎస్ రాకాసుని తరిమి కొట్టాలన్నా, మన కుటుంబాల సంక్షేమం కోసం హెల్త్ కార్డులు రావాలన్నా, జీరో వన్ జీరో పద్దు ద్వారా వేతనాలు పొందాలన్నా, యూనిఫైడ్ సర్వీస్ రూల్స్ సాధించాలన్నా, కేజీబీవీ సోదరీమణులకు మినిమం టైం స్కేల్ అందాలన్నా, మెరుగైన పీఆర్సీని సాధించాలన్నా మన అర్జునుడు శ్రీ పింగళి శ్రీపాలన్నకు పదహారవ నెంబర్పై ఓటేసి గెలిపిద్దాం. సోదరా, గతంలో పిఆర్టీయూటీఎస్ సంఘం సాధించిన విజయాలను, చేర్చిన మైలురాళ్లను ఒక్కసారి జ్ఞప్తికి తెచ్చుకో. నేడు మనం అనుభవిస్తున్న సకల సదుపాయాల వెనుకున్న ఆపన్న హస్తం, అమృత కలశం మన పిఆర్టీయూటీఎస్ సంఘమేనని గుర్తుంచుకో. సాధించిన విజయాలను స్మరిస్తూ, సాధించాల్సిన సమస్యల్ని మననం చేసుకుంటూ, ఆ సమస్యల పరిష్కారానికి తారక మంత్రమైన మన సంఘ అభ్యర్థి శ్రీ పింగిలి శ్రీపాలన్నకు ఓటేద్దాం. నా భూతో నా భవిష్యత్ అనే రీతిలో భారీ మెజార్టీతో గెలిపిద్దాం. ఫిబ్రవరి ఇరవై ఏడున జరిగే ధర్మయుద్ధంలో గెలిచే అర్జునుడు సవ్యసాచి మన శ్రీపాలన్నకు పట్టం కడదాం. ఉపాధ్యాయ సమస్యల్ని సాధించుకుందాం. జై పిఆర్టీయు, జై జై పిఆర్టీయు. మీ అనంత ప్రవీణ్ రెడ్డి, నాగర్ కర్నూల్ జిల్లా.